Hi friends, welcome back to our channel. ఈ ఆలోచన పార్లమెంట్ ఎన్నికలకు ముందు మహిళా ఓటర్లను ఆకర్షించే విధంగా ఉందని తెలిసినట్లు రాయిటర్స్ కథనంలో పేర్కొంది. ఈ ప్రణాళికను ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది ప్రకటించినట్లయితే ప్రభుత్వానికి అదనంగా పన్నెండు వేల కోట్ల ఖర్చు పెరగనుందని బడ్జెట్ ప్రతిపాదనలో చర్చించినట్లు తెలుస్తోంది. అయితే మహిళా ఓటర్లను ఆకట్టుకునే విధంగా కేంద్రం ఇలాంటి ప్రణాళిక ఎప్పుడూ కూడా చేపట్టలేదు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు సాధికారత కల్పించే విధంగా ఈ రెట్టింపు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ సాయం పెంచే విషయమై అధికారికంగా ఎలాంటి సమాచారం లేదు. కేంద్ర ప్రభుత్వమే కాకుండా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు పెద్ద మొత్తంలో ఊరట కలిగిస్తున్నాయి. పీఎం కిసాన్ స్కీమ్కు అదనంగా డబ్బులు ఇస్తున్నాయి. ఇవి రాష్ట్రాలను బట్టి వేర్వేరు పేరుతో పథకాలు అందిస్తున్నాయి. డబ్బులు కూడా ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో చూస్తే రైతు భరోసా కింద వైసీపీ ప్రభుత్వం రైతులకు విడతల వారీగా డబ్బులు ఇచ్చింది. తెలంగాణలో రైతు బంధు కింద ఎకరానికి ఇంత చొప్పున డబ్బులిచ్చారు. అలాగే మధ్యప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ స్కీమ్ అదనంగా మరో నాలుగు వేలు రైతులకు ఇచ్చేది. ఇప్పుడు ఈ సాయం ఆరు వేలకు పెరిగింది. అంటే పీఎం కిసాన్ పథకంలో చేరిన వారికి అక్కడ కేంద్రం నుంచి ఆరు వేలు వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనంగా మరో ఆరు వేలు అందిస్తోంది. ఇలా ఏటా రైతుల అకౌంట్లలో పన్నెండు వేలు పడుతున్నాయన్నమాట. అయితే ఇక్కడ పీఎం కిసాన్ స్కీమ్లో చేరిన వారికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రయోజనాలు కల్పిస్తోంది. రాష్ట్రంలో కిసాన్ కళ్యాణ్ యోజన కింద ఈ డబ్బులు ఇస్తోంది. పీఎం కిసాన్ యోజన డబ్బులు రాని వారికి కళ్యాణ్ యోజన కింద కూడా డబ్బులు రావని గుర్తుంచుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.